V K R T V V K R voice ఇదే నిజము. మళ్ళొక్క మంచి ముచ్చట తీసుకొచ్చిన, మంచి ముచ్చట కాదు ఇది, నిజంగా ప్రజలు ఎలాంటి వాళ్ళు అంటే నేను బాగుంటే చాలు, నాది నాకు బాగుంటే చాలు అనేటటువంటి కాన్సెప్ట్ ఉండేటటువంటి ప్రజానికం అయిపోయింది. నిజంగా ఈ విజువల్ చూస్తూ ఉంటే చాలా బాధేస్తుంది. ఢిల్లీలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన విజువల్ చూస్తుంటే చాలా బాధేస్తూ ఉంది. మరి తుపాకీ గురిపెట్టి ఎనభై లక్షలు కొట్టేశాడు ఒకడు. ఢిల్లీలో ఎనభై లక్షల బ్యాగుతో వెళ్తున్నటువంటి ఓ వ్యక్తిని వెంబడించి మెల్లగా మరి గల్లీలో ఆల్రెడీ అటువైపు ఇటువైపు షాపులు ఉన్నాయి, దుకాణాలు ఉన్నాయి, జనాలు చూస్తూ ఉన్నారు, జనాలు చూస్తున్నారు. చిన్న గల్లీ అది. ఆ గల్లీలో జనాలు చూస్తుండగా మరి ఆ వ్యక్తి తుపాకీ చూపించి ఎనభై లక్షల రూపాయల బ్యాగును దోచుకొని పోతుంటే మరి ఆ జనం ఏం చేస్తున్నారు? చూస్తున్నారు. ఆల్రెడీ ఉట్టిగా చూస్తున్నారు అంతే. తుపాకీ పెట్టినప్పుడు వాళ్ళంతా కూడా ఒకటేసారి వెంబడించాల. వాడు ఉరుకుతూ ఉంటే వీళ్ళు చూస్తూ ఆలోచిస్తున్నారు తప్ప ఆ మనిషిని రక్షించేటటువంటి పరిస్థితి లేనటువంటి సిచ్యువేషన్ అక్కడ. అది బొమ్మ తుపాకా, నిజమైన తుపాకా, కాలుస్తాడా కాల్చడా అనేటటువంటి పక్కకు పెడితే కనీసం రక్షించేటటువంటి ప్రయత్నం కూడా చేయలేకుండా నిమ్మకు నీరెత్తినట్టు చూసేటటువంటి జనం తయారైపోయింటారు. మరి లాహోర్ గేట్ మార్కెట్ ప్రాంతంలో బాధితుడి వెనకాలే ఫాలో అయి మరి నిందితుడు తుపాకీతో బెదిరించడమే కాక కొన్ని రౌండ్ల కాల్పులు కా గాల్లోకి జరిపాడని చెప్పేసి మనకు తెలుస్తూ ఉన్నది. ఈ మొత్తం తతంగం సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. మరి బాధితుడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తూ ఉన్నది. ఇలా పబ్లిక్ ఏం చేస్తున్నారంటే ఇలా రేపు ఎవడన్నా వచ్చి తుపాకీ పెట్టినా, వాడిని ఏం చేసినా, స్నైచ యాక్సిడెంట్ అయినా, చైన్ స్నాచింగ్ కార్యక్రమాలైనా వీడియో షూట్ చేస్తున్నారు. కానీ ఎక్కడన్నా ఏదైనా హార్ట్ అటాక్ లాంటిది ఏమన్నా వచ్చి ఏదైనా ఇబ్బంది అయినా ఆ మనుషులకు వీడియో షూట్ చేస్తున్నారు తప్ప సోషల్ మీడియాలో ప్రచారం చేయాలనే కాన్సన్ట్రేషన్ తప్ప ఆ మనిషిని రక్షించాలా ఎట్లా, ఆ మనిషిని కాపాడాలి ఎట్లా అనేటటువంటి ఆలోచనలు లేనటువంటి సమాజం ఇలా మనకు భారతదేశంలో తయారైపోయింది. మరి అటువైపు ఆలోచిస్తున్న జనాల్ని ఈ రాజకీయ నాయకులు పట్టించుకుంటున్నారా? మరి పట్టించుకొని మార్చే మార్గాలు ఉన్నాయా? ఇక మళ్ళా పోలీసులకు ఫిర్యాదు చేయాలా? ఆ పోలీసులు రికవరీ చేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది? ఆ మనిషి ఎందుకోసం తీసుకుపోతున్న డబ్బులు డబ్బులు ఏంటి అనేటటువంటిది తెలియవలసింది ఉంది. మరి ఎంత దారుణం.